Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. మీరు తమ్ముళ్ళు అయితే గమనించారు. దాంట్లో మనం క్లియర్గానే చెప్పడం జరిగింది. Andhra Pradesh Public Service Commission group two case వివరాలు అనేవి ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే ఇప్పటివరకు జరిగిన పరిణామం ఏంటంటే చూ చూసుకుందాం. ఏం జరిగింది అనేది కూడా మీకు క్లియర్గా చెప్తా. అందుకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, అయితే ఈరోజు మనం ఈ కేసు వివరాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క మత మనకి ఈ మే నెలలో జరిగినటువంటి ఏం జరిగింది అనేటువంటి మనం చూసుకున్నట్లయితే మొన్న సిక్స్త్ సిక్స్త్న జరిగినటువంటి వీటిలో ఇక్కడ ఓన్లీ పిటిషనర్ తరపున ఉన్నటువంటి న్యాయవాదులు మాత్రమే వారి యొక్క విన్నపాలని ఓకే గౌరవనీయులైనటువంటి జడ్జి గారికి వివరించడం అనేది జరిగిందండి. అతను మనకి ఎంఆర్కే చక్రవర్తి గారు ఇక్కడ గౌరవ అడ్వకేట్ గారు క్లియర్గా వివరించడం అనేది జరిగింది. ఎటువంటి పాయింట్స్ డిస్కస్ చేశారు ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ ఓన్లీ పిటిషనర్ తరపు మాత్రమే, ఎవరైతే పిటిషన్ వేశారో వారి తరపు మాత్రమే ఇక్కడ చక్రవర్తి గారు ఇక్కడ వివరించడం అనేది జరిగింది జడ్జి గారికి క్లియర్గా. ఇందులో మెయిన్ చూసుకున్నట్లయితే రోస్టర్ పాయింట్స్ని వేకెన్సీస్, ఓకే రోస్టర్ పాయింట్స్ అనేవి వేకెన్సీస్ని బేస్ చేసుకుని ఇవ్వాలి, కానీ ఇక్కడ పాయింట్ పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని మాత్రం ఇవ్వకూడదు అని చెప్పేసి కూడా క్లియర్గా తన యొక్క వాదనలో వినిపించడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ మొత్తం కూడా హండ్రెడ్ పాయింట్స్ రోస్టర్లో కూడా తప్పులు ఉన్నాయని కూడా తెలియజేశారు. ఇక్కడ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్కి విరుద్ధంగా కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఉన్నది అని తెలియపరచడం కూడా జరిగిందనమాట అతను. అయితే ఇక్కడ మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు కూడా వాదన ఓన్లీ తన యొక్క వాదన మాత్రమే వినిపించడం అనేది జరిగింది. ఇందులో మనకి జిఏడి వారు కానీ ఏపీపీఎస్సీ వారు కానీ వారి యొక్క కౌంటర్ అనేది దాఖలు చేయలేదన్నమాట. అది ఎన్నాళ్ళ నుంచో వస్తుంది ఈ కౌంటర్ దాఖలు చేయకపోవడం. అదేవిధంగా వీరి యొక్క విన్నపాలు మళ్ళీ I mean వాదనలు జరిపించడానికి కూడా అంతగా సహకరించట్లేదు. వీళ్ళు ఒకరు మాత్రమే ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వీరి తరపు నుంచి మాత్రమే ఇక్కడ ఈ యొక్క కేసు అనేది రన్ అవుతుంది. ఈ యొక్క విషయాలన్నీ కూడా మనకి తెలిసినవే. అయితే మనకి రోస్టర్ పాయింట్స్ అనేవి చూసుకున్నట్లయితే ఇంకా చూసుకున్నట్లయితే ఇందులో reservation, women reservation fifty percentage కూడా దాటింది, అలా కూడా ఇవ్వనవసరం లేదు అనేటువంటి వాటిని కూడా క్లియర్గా డిస్కస్ చేయడం అనేది జరిగిందండి. పూర్తిగా ఇతను మనకి ఈ ఎంఆర్కే చక్రవర్తి గారు వివరించడం అనేది జరిగింది. అయితే ఇందులో మనకి ఇంకొక ఇద్దరు అడ్వకేట్స్ మనకి ఎవరంటే మనకి ఇక్కడ అన్వేష మేడం అన్వేష మేడం గారు, అదేవిధంగా వీరారెడ్డి గారు, ఈ వీళ్ళిద్దరూ కూడా తన యొక్క వాదనలు కూడా వినిపించలేదు. అఫ్కోర్స్ ఆ తర్వాత రావాల్సినటువంటి జరగాల్సినటువంటి ఏవైతే మనకి డేట్స్ ఉన్నాయో ఈ డేట్స్లో కూడా మొన్న ఎయిత్న కానీ ఈ ఇటువంటి కూడా ఈ కేసు వివరాలు అనేవి రాలేదండి. పూర్తిగా ఎక్కడ కూడా అసలు కేసు అనేది జడ్జి గారి ముందుకే రాలేదు, due to lack of time అనమాట. ఓకే, ఇలాగనే సింగిల్గా మాత్రమే వాదించడం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం జిఐడి వారు కానీ ఏపీపీఎస్సీ వారు కానీ ఇన్వాల్వ్ అయితే అవ్వలేదు. అయితే ఇంకా మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఈ కోర్టు హాలిడేస్ అనేవి రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. కోర్టు హాలిడేస్ అనేవి మనకి ఈ యొక్క మే నెల ట్వెల్త్ మే ట్వెల్త్ నుంచి ఇక్కడ జూన్ సిక్స్టీన్త్ వరకు కూడా, ఓకే, ఇక్కడ జూన్ థర్టీన్త్ వరకు కూడా ఉంటుంది. సిక్స్టీన్త్ వరకు ఎందుకు ఉంటుంది అని అంటే ఈ పూర్తి స్థాయిగా జడ్జెస్ అనేవారు అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం అనేది సిక్స్టీన్త్ ఉంటుంది, నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్. ఓకే, ఇలా ఈ కేసు అనేది రన్ అవుతూ ఉంది. అయితే మనకి ఇందులో కొద్దిగా పాయింట్స్ మనం గమనించుకున్నట్లయితే ఎక్కడ మళ్ళీ ఈ మంత్లో ఏమైనా వాదనలు జరిగే అవకాశాలు ఉన్నాయా అని అంటే నేనైతే చెప్తున్నాను ఉంటుంది. ఎందుకు అని అంటే కొన్ని కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ స్వీకరించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి హైకోర్టు వారు ఈరోజు మనకి ఈ యొక్క ఈ న్యూస్లో కూడా వివరించడం అనేది జరిగింది. అయితే మన కేసు చూసుకున్నట్లయితే ఈ యొక్క రోస్టర్ పాయింట్స్ కేసు చూసుకున్నట్లయితే పదిహేను ఈ month May fifteenth, twenty second, twenty ninth ఈ మూడు డేట్లలో ఏదో ఒక రోజున జరగాల్సి ఉంటుంది అనమాట. పదిహేనో తేదీ, ట్వంటీ సెకండ్, ట్వంటీ నైన్త్, ఓకేనండి. ఈ మూడు తేదీల్లో ఏదో ఒక రోజున జరగాల్సి అయితే మాత్రం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కేసు ఎప్పుడో స్టార్ట్ అయింది, రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది, వాదనలు రావడం ఇలా చాలా వరకు కూడా కాలయాపన జరుగుతుంది. ఈ ప్రిపరేషన్ కంటిన్యూ చేసిన వాళ్ళు కంటిన్యూ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో వన్ is two ratio ఉన్న వాళ్ళు ఓకే, సమ్వాట్ కొంతమంది ఏదైతే ఇక్కడ క్వాలిఫై ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అవుతుందో ఇలాంటి వారికి ఈ సిపిటికి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏది కోర్టు నిబంధనలకు అనుగుణంగానే అని చెప్పేసి ఆల్రెడీ అక్కడ రాశారు. మనం కూడా ఎవరికి వ్యతిరేకం కాదు, అలాగని ఎవరికి కూడా సరైనది కాదు. ఇది బయాస్డ్గా కూడా మనం ఎప్పుడు కూడా చెప్పం, అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో మనం కొన్ని కొన్ని వాటిని మాత్రమే ఇక్కడ మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుందండి. ఓకే, అదేవిధంగా ఈ కేసు అనేది ఈ మంత్లో విచారణకు వచ్చేటటువంటి అవకాశం అనేది మ్యాక్సిమం ఉంటుంది. జిఏడి వారు సపోర్ట్ చేయాలి, అదేవిధంగా ఏపీపీఎస్సి వారు కూడా సపోర్ట్ చేయాలి. ఇలా సపోర్ట్ చేసినట్లయితే ఇక్కడ క్లియర్గా ఈ యొక్క కేసు అనేది కొద్దిగా తొందరగా వెళ్ళేటటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. గతంలో చాలా వరకు చూసాం మనం, ఎన్నో కేసులు ఉన్నవి. ఈ యొక్క కాంపిటేటివ్ అభ్యర్థుల్లో ఎక్కువగా ఈ ప్రభుత్వాలు, అదేవిధంగా ఈ కాలయాపన అనేది చాలా వరకు ఉండడం కూడా జరిగిందండి. ఇలా ఉండకుండా ఇప్పటికైనా కళ్ళు తెరిచి, అంటే మనం అంటుంది ఏంటంటే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అనేది క్లియర్గా ఉండాలి. ఇందులో ఇందులో ఏ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే మాత్రం ఉంటే ఒకవేళ ఇన్ని ఇన్ని కేసెస్ అనేవి దాఖలు చేయరు కదా. ఓకే, అదేవిధంగా ఇంతవరకు కూడా రాదు ఎగ్జామినేషన్ కూడా, ఎగ్జామ్ ముందు వరకు కూడా మనకి చాలా ఇబ్బందులు పడ్డాం. అందరూ కూడా నెక్స్ట్ డే ఎగ్జామ్ అవుతుందా అని లేదనేది కూడా ఎనిమిది వరకు, రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా చాలామంది వెయిట్ చేశారు. అప్పటికే బయలుదేరడం కూడా తర్వాత బయలుదేరి వెళ్ళడం జరిగింది. దట్ మూమెంట్లో కొంతమందికి సాటిస్ఫై అవ్వలేదు, అఫ్కోర్స్ ఈ యొక్క డిస్టర్బెన్స్ ఉండడం వల్లనే. ఓకే, అయితే ఇక్కడ మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కేసు అనేది జరగాల్సి ఉంటుంది. ఎప్పుడు ఈ మంత్లో ఇక్కడ సెలవులు అయినా సరే అత్యవసర కేసుల విచారణ కొరకు అని చెప్పేసి ఇక్కడ రెండు టూ ఫేజెస్లో వివరించనున్నారు. మొదటి ఫేజ్లోనే ఈ యొక్క A P P S C group two roster case అనేది విచారణకి రావచ్చు. అదేవిధంగా ఇక్కడ సెకండ్ ఫేజ్ వచ్చినట్లయితే జూన్ ఫిఫ్త్, అదేవిధంగా ట్వెల్త్ అనమాట. ఓకే, జూన్ ఫిఫ్త్ అదేవిధంగా ట్వెల్త్ తర్వాత జూన్ థర్టీన్ నుంచి స్టార్ట్ అవుతుందని అన్నాం. కానీ ఆ విధుల్లోకి పూర్తి స్థాయి కార్యకలాపాలు మాత్రం ఇక్కడ జూన్ సిక్స్టీన్త్ నుంచి మళ్ళీ పూర్తి స్థాయి కార్యకలాపాల్లోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందండి. ఇది మనకి టోటల్గా మనం ఈరోజు చెప్పుకున్నటువంటి పాయింట్స్, రోస్టర్ మిస్టేక్స్ పాయింట్స్ గురించి చాలామంది అడిగారు మనకి, sir what about case sir, ఏమైంది అనేసి అడగడం అనేది జరిగింది. అందుకోసమే ఈ యొక్క వీడియో మేక్ చేయడం జరిగింది, మీ ముందుకి ఈరోజు రావడం అనేది జరిగిందండి. ఇక్కడ మొత్తం కూడా ఈ చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిగా మొన్న చక్రవర్తి గారు కూడా తన యొక్క వాదనలు వినేటప్పుడు జడ్జి గారు కూడా కొద్దిగా సానుకూలంగానే స్పందించారు అని చెప్పేసి చూసినటువంటి నేను సన్నివేశం. అయితే అది అంటే ఎంతవరకు ఉంటుందని అంటే ఇప్పుడు ఇరు వర్గాల్లో వాదోపవాదాలు ఉన్నప్పుడు మాత్రమే ఇది ఒక కొలిక్కి వస్తుంది. ఓకే, ఇరు వర్గాల్లో లేనప్పుడు ఏకపక్షంలో తన యొక్క మాటలతో మాత్రమే కాకుండా తన యొక్క మాటలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాల్సిన ఇది లేదు. కానీ కొన్ని డాక్యుమెంట్స్ మాత్రం సబ్మిట్ చేయడం అనేది జరిగిందండి చక్రవర్తి గారు. ఇంకా చాలా వరకు ఇక్కడ నెక్స్ట్ హీరింగ్లో చూసుకున్నట్లయితే అన్వేష మేడం గారు, అదేవిధంగా వీరారెడ్డి గారు, వీళ్ళు కూడా న్యాయవాదులు ఇందులో పార్టిసిపేట్ చేసి తన యొక్క విలువైనటువంటి సమాచారాన్ని ఈ రోస్టర్ కేసులో ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అనేది పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఇక్కడ ఈ కేసు అనేది ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ కానీ ట్వంటీ సెకండ్ కానీ నైన్ ట్వంటీ నైన్త్ కానీ ఈ త్రీ డేట్స్ డేట్స్లో జరిగేటటువంటి అవకాశం మాత్రం ఉంటుందండి. ఓకే, ఇది మనకి ఈరోజు కంప్లీట్గా మీకైతే నేను మొత్తం మీకు ఏం జరిగింది అనేటువంటి వాటిని మొత్తం కూడా మీకు ఇక్కడ వివరించడం అనేది జరిగిందండి. ఓకే, ఇది మనకి group two roster mistakes case సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. చాలామంది అడిగారు, అడగడం వలన ఈ యొక్క వీడియో అనేది చేయడం జరిగింది. ఓకే, గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి వివర విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. చాలామందికి ఆ సబ్జెక్ట్ అనేసరికి భయపడుతున్నారు, బట్ ఓకే లైట్ తీసుకోండి. కానీ ఎవరైతే గ్రూప్ టూ దగ్గరకు వచ్చి అయిపోయిందో మిగతా ఎగ్జామ్లు చదువుతున్నారు, వాటన్నిటినీ కూడా ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగిందని వాటిని మాత్రం మర్చిపోయి కూడా చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే డిసప్పాయింట్లో ఉన్నటువంటి వారు చాలామంది ఉంటారు. కానీ ఈ డిసప్పాయింట్ అనేది కంటిన్యూ అయితే డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. చాలా వరకు అందరికీ అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, నో ప్రాబ్లం. ఇవన్నింటినీ కూడా దాటుకుని వెళ్ళేటప్పుడే మనిషి తన యొక్క కార్యకలాపాలను నిర్వహించుకోగలడు చక్కగా. సో విలువైన సమయాన్ని ఎక్కడా కూడా వృధా చేయకుండా ఈ కోర్టు నోటిఫికేషన్స్ ఉంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ మనం చెప్పుకున్నాం మొన్న, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ ఇలా చాలా వరకు ఉన్నాయి. ఇలా చూసుకో section officers sorry section office officers తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా ఉద్యోగాలు అనేవి చాలా వరకు మనకి ఆమోదం తెలిపడం అనేది జరిగింది. సో వీటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ మ్యాక్సిమం చదవడానికి మాత్రమే ట్రై చేయండి. ఈ ఇలాంటివి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి ఎక్కువగా ప్రోత్సహించకూడదు. I mean మీకు చాలామంది నన్ను అడిగారు చాలా రోజుల నుంచి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వీడియో, I mean ఈ గ్రూప్ టూ కేసు ఏం జరిగింది సార్ అనేది చాలామంది నాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. దానివల్ల నేను ఈరోజు ఈ యొక్క వీడియో అనేది అత్యవసరంగా కూడా ఇప్పుడు చేయవలసి వచ్చింది అనమాట. Okay, thank you thank you very much, all the very best అండి. మీకు ఎల్లప్పుడూ కూడా నా సపోర్ట్ ఉంటుంది. ఏమైనా మీకు కోర్ట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డిస్కౌంట్స్ ఏమైనా కావాల్సి వస్తే యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు నో ప్రాబ్లం నా నెంబర్కి ఫోన్ చేసి మీరు డిస్కౌంట్ అడగవచ్చు, లేకపోతే మెసేజ్ చేయండి. డిస్కౌంట్ అనేది మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you thank you very much and all the very best.